1. ఒక వ్యక్తి ముక్కు ద్వారా శబ్దం చేస్తూ గొంతు నొప్పి వలన దగ్గలేకపోతున్నాడు. అతని శబ్దం పిల్లలలో భయాన్ని రేకెత్తించుటకు గల కారణం. ఆయత్న సాధారణీకరణం, ఉద్దీపన సాధారణీకరణం, భేదాత్మక నిబంధన, సూక్ష్మ నిబంధన. కరెక్ట్ ఆన్సర్ is ఉద్దీపన సాధారణీకరణం. 2. అభ్యసన చేయాలనే ఉద్దేశం లేకుండానే పొందే జ్ఞానం. ప్రజ్ఞ, అధిక అభ్యసనం, సంఘటనాత్మక అభ్యసనం, ఉద్దేశపూర్వక అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ is సంఘటనాత్మక అభ్యసనం. 3. పావ్లోవ్ ప్రయోగంలో కంఠస్వరానికి కుక్కలాలాజలం స్రవించటమనేది సహజ ఉద్దీపన, సహజ ప్రతిస్పందన, నిబంధిత ఉద్దీపన, నిబంధిత ప్రతిస్పందన. కరెక్ట్ ఆన్సర్ is నిబంధిత ప్రతిస్పందన. 4. నిర్నిబంధిత ఉద్దీపన లేకుండా నిబంధిత ఉద్దీపన క్రమం తప్పకుండా ప్రయోగిస్తే నిబంధిత ఉద్దీపన తన సామర్థ్యాన్ని పోగొట్టుకొనిన అది ఉన్నత క్రమ నిబంధన, ట్రేస్ నిబంధన, విరామణం, ఆయత్నసిద్ధ స్వాస్థ్యము. కరెక్ట్ ఆన్సర్ is విరామణం. 5. స్కిన్నర్ ప్రతిపాదించిన పునర్బలన రకాల్లో ఒకటి. స్వీయ పునర్బలనం, ప్రత్యక్ష పునర్బలనం, పరోక్ష పునర్బలనం, నిరంతర పునర్బలనం. కరెక్ట్ ఆన్సర్ is నిరంతర పునర్బలనం. 6. కార్యసాధక నిబంధనం గూర్చి సరికాని ప్రవచనం. దీనిని కార్యక్రమేత అభ్యసనం అంటారు. మొత్తాల నుండి భాగాలకు అనే సూత్రాన్ని పాటిస్తుంది. అభ్యాసకుడు క్రియాత్మక పాత్ర పోషిస్తాడు. ప్రతిస్పందనకు ఫలితానికి మధ్య నిబంధనం. కరెక్ట్ ఆన్సర్ is మొత్తాల నుండి భాగాలకు అనే సూత్రాన్ని పాటిస్తుంది. 7. పావ్లోవ్ ప్రయోగంలో ఆహారం అనేది నిబంధిత ప్రతిస్పందన, నిర్నిబంధిత ఉద్దీపన, నిర్నిబంధిత ప్రతిస్పందన, నిబంధిత ఉద్దీపన. కరెక్ట్ ఆన్సర్ is నిర్నిబంధిత ఉద్దీపన. 8. క్రిందివానిలో సరికాని ప్రవచనం. అభ్యసనం ప్రయోజనాత్మకమైనది. అభ్యసనం గమ్యనిర్దేశకమైనది. అభ్యసనం బదలాయించబడే ప్రక్రియ. అభ్యసనం ఒక వయస్సుతో ఆగిపోతుంది. కరెక్ట్ ఆన్సర్ is అభ్యసనం ఒక వయస్సుతో ఆగిపోతుంది. 9. సంతోష్ తనని అకారణంగా శిక్షించే తన తండ్రి అంటే భయం. ఎవరైనా స్నేహితులు తమ ఇంటికి పిలిచినప్పుడు వాళ్ల తండ్రులు కూడా శిక్షిస్తారనే ఆలోచనతో వెళ్లడానికి నిరాకరిస్తాడు. దీనికి కారణం? ఉద్దీపన సామాన్యీకరణ, ఉద్దీపన విచక్షణ, ఓ ఆయత్నసిద్ధ స్వాస్థ్యం. కరెక్ట్ ఆన్సర్ is ఉద్దీపన సామాన్యీకరణ. 10. ఒక పరిస్థితికి ప్రతిస్పందనకు మధ్య అనువుగా మార్చుకోవడానికి వీలైన సంధానము ఏర్పడినప్పుడు, మిగతా అంశాలు సమానమైనప్పుడు ఆ సంధానం పటిష్టమవుతుంది అనేది ఉపయోగితా నియమం, సంసిద్ధతా నియమం, అభ్యాస నియమం, నిరుపయోగ నియమం. కరెక్ట్ ఆన్సర్ is ఉపయోగితా నియమం. 11. బోధనా యంత్రాలను మొదటిసారి ఉపయోగించినవారు? Pavlov, Thorndike, Pressey, Freud. Correct answer is Pressey. 12. అభ్యసనకు అత్యంత తగిన అర్థం? నైపుణ్యాలను సముపార్జించడం, ప్రవర్తన మార్పు, వ్యక్తిగత సర్దుబాటు, సమాచారాన్ని సేకరించడం. కరెక్ట్ ఆన్సర్ is ప్రవర్తన మార్పు. 13. కార్యసాధక నిబంధనలో సరైనది? ఉద్దీపనకు అధిక ప్రాధాన్యం. ఉద్దీపనకు చేసే ప్రతిస్పందనలు చాలా ముఖ్యం. అభ్యాసకుని పాత్ర నిష్క్రియాత్మకం. పునర్బలనం అవసరం లేదు. కరెక్ట్ ఆన్సర్ is ఉద్దీపనకు చేసే ప్రతిస్పందనలు చాలా ముఖ్యం. 14. పావ్లోవ్ ప్రయోగంలో గంట శబ్దంతో పాటు ఆహారాన్ని ఇచ్చినప్పుడు కుక్క లాలాజలాన్ని స్రవించింది. దీనిని ఈ క్రింది విధంగా చూపవచ్చు. CR plus CSUCR, UCS plus CSCR, UCS plus UCRCR.
CS plus UCS UCR. Correct answer is CS plus UCS UCR. 15. పరికరాత్మక నిబంధనానికి మరో పేరు? టైపు నిబంధనం, శాస్త్రీయ నిబంధన, ఉన్నతక్రమ నిబంధన, కార్యసాధక నిబంధన. కరెక్ట్ ఆన్సర్ is కార్యసాధక నిబంధన. 16. ప్రయత్నాల సంఖ్య పెరగడం వల్ల దోషాల సంఖ్య తగ్గి అభ్యసనం జరుగుతుందని పేర్కొన్న సిద్ధాంతకర్త? Pavlov, Skinner, Thorndike, Kohler. Correct answer is Thorndike. 17. బోధనా యంత్రం క్రింది సిద్ధాంత ఫలితం. సంప్రదాయ నిబంధనం, యత్నదోష అభ్యసనం, కార్యసాధక నిబంధనం, అంతర్దృష్టి అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ is కార్యసాధక నిబంధనం. 18. మంచి అభ్యసనాన్ని అవరోధపరచే అంశం. అభ్యసన అంశాలను అర్థవంతగా అమర్చి నేర్చుకోవటం, విరామం లేకుండా నేర్చుకోవడం, ఏకాగ్రతతో నేర్చుకోవడం, పరిపుష్టిని పొందుతూ నేర్చుకోవడం. కరెక్ట్ ఆన్సర్ is విరామం లేకుండా నేర్చుకోవడం. 19. వ్యక్తిగత అభ్యసనంలోని ఒక రకం. ప్రాజెక్టు పని, మేధోమథనం, సెమినార్లు, కంప్యూటర్ ఆధారిత అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ is computer ఆధారిత అభ్యసనం. 20. ఉపాధ్యాయుని బోధనలో ఉన్ముఖీకరణ దీనికి సంబంధించినది. సంసిద్ధత, అభ్యాస, ఫలిత, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ is సంసిద్ధత. 21. పరిసరాలను ఎదుర్కోవడానికి వీలుగా వ్యక్తిలో కలిగే ప్రతి ప్రవర్తన మార్పుని అభ్యసనం అన్నవారు? Murphy, Hilgard, Bose, Kimble. Correct answer is Murphy. 22. అభ్యసనానికి రాచబట. సంసిద్ధత, ప్రేరణ, అవసరం, అనువంశికత. కరెక్ట్ ఆన్సర్ is ప్రేరణ. 23. ప్రేరణ ప్రతిచర్యల మధ్య దృఢమైన బంధాన్ని ఏర్పరిచే ప్రక్రియే అభ్యసనం అన్నది హిల్గార్డ్, బోజ్, కింబ్లే. ఎవరు car? Correct answer is Bose. Number 24. Practice makes a man perfect. ఇది థార్నడైక్ ప్రతిపాదించిన ఏ నియమాన్ని పోలి ఉంది? సంసిద్ధత, అభ్యాస, ఫలిత, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ is అభ్యాస. 25. అభ్యసనం అంటే అనుభవం, శిక్షణ ద్వారా ప్రవర్తనలో మార్పు జరిగే చర్య అని నిర్వచించినవారు? Hilgard Hunter, Crow Crow, Gardiner Murphy, Henry P. Smith. Correct answer is Hilgard Hunter. 26. అభ్యసన ప్రక్రియలో ప్రేరణ యొక్క ప్రాముఖ్యతను నొక్కిచెప్పే నియమం? పునర్బలన నియమం, సంసిద్ధతా నియమం, అభ్యాస నియమం, ఫలిత నియమం. కరెక్ట్ ఆన్సర్ is సంసిద్ధతా నియమం. 27. నిర్నిబంధిత ఉద్దీపన లేకుండా నిబంధిత ఉద్దీపన క్రమం తప్పకుండా ప్రయోగిస్తే నిబంధిత ఉద్దీపన తన సామర్థ్యాన్ని పోగొట్టుకొనిన అది? ఉన్నత క్రమ నిబంధన, ట్రేస్ నిబంధన, ఓ ఆయత్నసిద్ధ స్వాస్థ్యం. కరెక్ట్ ఆన్సర్ is విరమణ. 28. అభ్యసనాన్ని ప్రభావితం చేసే అభ్యాసకుని మానసిక అంశం? అంతర్గత సామర్థ్యాలు, వయస్సు, లింగభేదం, ఆరోగ్యం. కరెక్ట్ ఆన్సర్ is అంతర్గత సామర్థ్యాలు. 29. అభ్యసనాన్ని ప్రభావితం చేసే మానసిక అంశం? ఓ లింగభేదం, పరిణతి, శారీరక ఆరోగ్యం. కరెక్ట్ ఆన్సర్ is అక్షాస స్థాయి. 30. ఒక ఉపాధ్యాయుడంటే భయం ఏర్పడిన విద్యార్థి ఆ ఉపాధ్యాయుని చూసినా, అతను ఉపయోగించే వస్తువులు చూసినా భయపడుతున్నాడు. దీనికి కారణం? విరమణ, ఆయత్నసిద్ధ స్వాస్థ్య.
సామాన్యీకరణ, ఉన్నతక్రమ నిబంధన. కరెక్ట్ ఆన్సర్ is ఉన్నతక్రమ నిబంధన. మీకు ఒక చిన్న విన్నపం. మేము చాలా కష్టపడి తెలుగు అకాడమీ బుక్కును లైన్ టు లైన్ చదివి ఈ మెటీరియల్ను ప్రిపేర్ చేయడం జరిగింది కనుక మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు ప్రోత్సాహాన్ని అందించాలని కోరుచున్నాము.